మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. మరి ఆంధ్రప్రదేశ్లో కొత్త గవర్నమెంట్ ఏర్పడింది. కొత్త గవర్నమెంట్లో మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. మరి ఏ ఏ మంత్రులకి ఏ ఏ శాఖలు అనేది ఇప్పుడు సందిగ్ధలో కొనసాగుతుంది. ఈరోజు సాయంత్రానికి క్లారిటీ వస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిలో మరి జనసేన పార్టీకి కీలకమైన పదవుల మీద జనసేన పార్టీ ఆశిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి అది కూడా డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉండబోతున్నారు. మరి వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు శాఖలు ఏ ఉండాలి, ఏ శాఖ అయితే ఆయనకి బాగా ఇంట్రెస్టు, ప్రజలకి దగ్గరగా ఉండే అవకాశాలు ఏమున్నాయి? సహజంగా పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్, గ్రామీణాభివృద్ధి శాఖలు ఈ రెండు చాలా కీలకం. పంచాయతీరాజ్ అంటే దాదాపుగా అన్ని గ్రామ పంచాయతీలు, రూరల్ డెవలప్మెంట్ సంబంధించిన గ్రామీణ ప్రాంతాల్లో త్రాగునీరు, మంచి రోడ్లు, డ్రైనేజీలు, పైప్ లైన్లు, కనీస మౌలిక సదుపాయాలు కల్పించడానికి ఈ రెండు శాఖలు చాలా కీలకం. మరి పవన్ కళ్యాణ్ గారు ఈ రెండు శాఖలే కావాలని పట్టుబట్టారని మనకున్న సమాచారం. మరి పవన్ కళ్యాణ్ గారు ఈ శాఖల మీద పూర్తిగా అవగాహన ఉండాలి. చాలా డిపార్ట్మెంట్లు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటాయి. పంచాయతీరాజ్ అంటే జిల్లా పరిషత్, ఆర్డబ్ల్యూఎస్, అదేవిధంగా జిల్లా పంచాయతీ ఆఫీసులు, డిపిఓస్, అదే రూరల్ డెవలప్మెంట్ అనగానే డిఆర్డిఏలు, ఇవన్నీ కూడా చాలా శాఖలు విలీనమై ఉంటాయి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో. చాలా పెద్ద శాఖ ఇది. నిధులు కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చాలా భారీ ఎత్తున నిధులు వస్తాయి. నిధులు తెచ్చుకోగల సామర్థ్యం ఉన్న మంత్రికి ఇంకా ఈజీగా నిధులు తెచ్చుకోవచ్చు. ఉపాధి హామీ పథకం సంబంధించిన పనులు కానీ, నేషనల్ మిషన్ సంబంధించిన కానీ, అదేవిధంగా రూరల్ డెవలప్మెంట్లో ఎక్కువగా సెంట్రల్ నుంచి గ్రాంట్స్ వస్తాయి, అవన్నీ తెచ్చుకోవచ్చు. మరి పవన్ కళ్యాణ్ గారికి కేంద్ర స్థాయిలో మంచి పలుకుబడి పట్టుంది కాబట్టి కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నిధులు పట్టుకొచ్చి గ్రామీణ ప్రాంతాల్లో ఏ అవసరం ఉందో అవసరం చేయడానికి కూడా ఆ శాఖ ఉపయోగపడుతుంది. మరి అలాంటి శాఖే కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దగ్గర అడిగినట్టు తెలిసింది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఖచ్చితంగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా మరి పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఇవ్వడానికి ఇస్తానని కూడా భరోసా ఇచ్చారని సమాచారం. మరి అధికార ప్రకటనే తరువాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఆ శాఖకి మంత్రిగా ఉండబోతున్నారనేది మనకున్న సమాచారం. అధికార ప్రకటన ఏ శాఖ అనేది ఈరోజు సాయంత్రం రాత్రికి వచ్చే అవకాశం ఉంది దృష్ట్యా పవన్ కళ్యాణ్ గారు కోరుకున్న శాఖలో చాలా అత్యంత కీలకం కాబోతున్న నేపథ్యంలో మరి తిరగాలి, మంత్రిగా గ్రామీణ ప్రాంతాల్లో పర్యటించాలి. గ్రామాల్లో చాలా మంచినీటి సౌకర్యం, లేదా కొన్ని గ్రామాలు ఇప్పటికి కూడా వాటర్ ట్యాంకర్స్ లేక చెరువులు వాటర్ తాగే పరిస్థితి. మరి అలాంటి గ్రామాల్లో కూడా మంచినీటి సౌకర్యం కల్పించాలి. రోడ్లు, చాలా రోడ్లు కూడా అధ్వానంగా ఉన్నాయి. అంతేకాకుండా రూరల్ డెవలప్మెంట్ అనగానే ఆ గ్రామీణ ప్రాంతాలు గ్రామాల గ్రామాల మధ్య అనుసంధానం చేస్తూ వాటర్ పైప్ లైన్స్ చాలా చోట్ల ఎన్నో సంవత్సరాల క్రితం వేసిన పైప్ లైన్స్ ఉండేవి, వాటన్నిటిని కూడా నిర్మాణం చేయాలి. మరి చేయాలంటే గ్రాంట్ అవసరం. మరి ఆంధ్రప్రదేశ్ గ్రాంట్ కంటే సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ అధికంగా వచ్చే అవకాశం ఉంది. మరి వాటి ద్వారా కూడా మరి అభివృద్ధి చేయడానికి సంక్షే అభివృద్ధిలో కీలక పాత్ర పోషించడానికి రెండు శాఖలు ఉపయోగపడతాయి. మరి పవన్ కళ్యాణ్ గారు కోరుకున్న అంచనాలకు అనుగుణంగా మరి ఆ శాఖను తీర్చిదిద్దే విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఎంత సమయం కేటాయిస్తారు అనేది పెద్ద చర్చ ఇవాళ. ఖచ్చితంగా ఆ శాఖలకి ఆ శాఖ మంత్రిగా, ఆంధ్రప్రదేశ్ పంచాయతీ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు తీసుకుంటే ఖచ్చితంగా ప్రజల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా జనసేన పార్టీకి ఇంకా విపరీతమైన ఆదరణ పెరిగే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిదికి పవన్ కళ్యాణ్ గారికి ఒక పునాదిగా ఈ శాఖ ఉపయోగపడే అవకాశం, రాజకీయంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఆ శాఖలు కోరుకున్నట్టు చంద్రబాబు నాయుడు గారు ఆ శాఖలు కేటాయిస్తే ఖచ్చితంగా ఒక మంచి అవకాశం పవన్ కళ్యాణ్ గారికి ఈ శాఖలు నిర్వర్తించడం పేరు వస్తుంది. గ్రామాల్లో పవన్ కళ్యాణ్ గారు నిరంతరం ఏ ఊర్లో చూసినా శంకుస్థాపన చేసినా, ప్రారంభోత్సవాలు చేసినా శిలాఫలకాల మీద ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి పేరు ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు తీసుకోవడం ఒక శుభ పరిణామంగా భావించవచ్చు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.